మెదక్ జిల్లా మనోహరాబాద్ రైతులు దుక్కులు దున్ని విత్తనాలు నాటేందుకు భూమిని చదును చేసుకుని విత్తనాలు నాటే టైంకు వర్షాలు రాకపోవడంతో రైతన్నలు బిక్కుబిక్కుమంటున్నారు. శుక్రవారం ప్రజాజ్యోతి కథనం ప్రసారం చేస్తోంది. అప్పులు చేసి విత్తనాలు తీసుకువచ్చామని రైతులు వాపోతున్నారు. కొద్దిపాటి వర్షానికి విత్తనాలు నాటిన రైతులు వర్షాలు రాకపోవడంతో భూమిలో నాటిన విత్తనాలు కుళ్ళిపోయి నష్టపోతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వేల రూపాయలు ఖర్చు పెట్టి అప్పులు చేసి పత్తి, మొక్కజొన్న, కంది, వరి లాంటి విత్తనాలు తీసుకువచ్చి వరుణదేవుని వైపు రైతులు ఎదురు చూస్తున్నారు. వరుణదేవ రైతులపై కనికరించి వర్షం కురిపించు ఓ దేవా అంటూ భగవంతుణ్ణి వేడుకుంటున్నారు. వేల రూపాయలు అప్పు చేసి విత్తనాలు తెచ్చి వర్షాలు పడకపోవడంతో అప్పుల ఊబిలో రైతులు పడుతున్నారని రైతులు తెలిపారు.